Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
బ్రాహ్మణుల బ్రాండ్ కరివెన సత్రాల్లో సేవకుల హర్షం. ప్రతి సత్రంలో ఆధునిక సౌకర్యాలతో వసతి, జీతభత్యాలు. కరివెన బ్రాహ్మణ సేవలో భాగస్వాములు కావాలనుకుంటున్నారా? దంపతులకు చక్కని అవకాశంగా ఉద్యోగాలు. ఒంటరి స్త్రీమూర్తులను అక్కున చేర్చుకుంటారు. యువతకు అర్హతను బట్టి మంచి ఉద్యోగం, ఉపాధి అవకాశాలు, సేవా దృక్పథంతో చేరిన వారికి చక్కని అవకాశం కరివెన. మీరు విన్నది నిజమే. ఒకప్పుడంటే దశాబ్ద కాలం క్రితం అప్పటి సౌకర్యాలను బట్టి ఉన్నతంలో సేవ చేసేందుకు అందరొచ్చేవారు. కాలం మారుతుంది. కాలంతో పాటు బ్రాహ్మణుల అవసరాలు మారుతున్నాయి. అందుకే శతాబ్దానికి పైగా సేవలందిస్తున్న అఖిల భారతీయ కరివెన బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రాల్లో ఉన్నత స్థాయి అధికారులు, ప్రొఫెషనల్స్, వ్యాపారవేత్తలు రావడంతో సరికొత్త ఆలోచనలకు శ్రీకారం చుడుతున్నారు. ఈ కాలంలో బ్రాహ్మణుల అవసరాలకు తగ్గట్టుగా యాత్రికులకు ఆధునిక సౌకర్యాలు కల్పిస్తూ కరివెన సత్రాల రూపు మార్చేస్తున్న ట్రస్ట్ బోర్డు అందులో కీలకమైన ఉద్యోగుల విషయంలో కూడా ఎన్నో సదుపాయాలు కల్పించింది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ప్రముఖ పుణ్యక్షేత్రంలో ఉన్న కరివెన సత్రాలు, నిత్యాన్నదాన సత్రం, వేద పాఠశాలలు, వృద్ధాశ్రమంలో పనిచేస్తున్న సేవకులు, ఉద్యోగులకు ఆయా కేంద్రాల్లోనే కార్పొరేట్ సౌకర్యాలు కల్పిస్తున్న ట్రస్ట్ బోర్డు సభ్యులు వారికి వైద్య సేవలు కూడా అందిస్తున్న సంగతి తెలిసిందే. అందులో ప్రధానంగా దంపతులు, బ్రహ్మచారులు, ఎలాంటి ఆధారం లేని మహిళలతో పాటు తోడు లేని స్త్రీమూర్తులకు అవకాశం కల్పిస్తూ తమ మానవత్వాన్ని చాటుకుంటున్నారు. వంట చేయడం దగ్గర నుంచి కార్యాలయం నిర్వహణ బాధ్యతల వరకు వారి వారి ఇష్టాయిష్టాలు చదువును బట్టి కేటాయిస్తున్నారు. ఇలా ప్రతి పుణ్యక్షేత్రంలోని సత్రంలో దాదాపు ముప్పై నుంచి యాభై మంది వరకు ఉంటారు. ఇలా పనిచేస్తున్న ఉద్యోగులకు కరివెన సత్రం అక్కడే వసతితో పాటు ఇతర సదుపాయాలను కల్పిస్తుంది.
ఒంటరిగా ఉండే అభాగ్యులకి ఈ కరివేణి సత్రం చాలా ఉపయోగపడుతుందండి. ఇది మనకి చాలా అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ఎటువంటి వాళ్ళైనా సరే నాలాంటి వాళ్ళు ఉపయోగించుకోవాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే మన సత్రాలు చాలా ఉన్నాయండి, పదిహేను బ్రాంచుల వరకు ఉన్నాయి మనవి. శ్రీశైలం, భద్రాచలం, మరి కా కాశీ, షిరిడి, అయోధ్య, మధుర మధుర బృందావనం, ఇవన్నీ చోట్ల చాలా చోట్ల మనకు సత్రాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే మా లేడీస్ మన లేడీస్ అందరూ కూడా ఆంధ్రా నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చినా కూడా మన బ్రాహ్మణ్స్లో ఇటువంటి సపోర్ట్ ఎక్కడా దొరకదు. కార్వేణి సత్రంలో ఉన్న అవకాశం, సెక్యూరిటీ, ముఖ్యంగా సెక్యూరిటీ మాకండి ఎంత ఫుల్ సపోర్ట్ ఉంటా, ఈవెన్ సెక్యూరిటీ దగ్గర నుంచి మాకు సెక్యూరిటీ ఉంటుంది. సెక్యూరిటీ కూడా ఇప్పుడు ఒంట్లో బాగాలేదంటే వెంటనే వాళ్ళు ఏదో ట్యాబ్లెట్ తీసుకొచ్చి ఇచ్చేస్తారు. అందుకని మాకు ఫుల్ సపోర్ట్గా ఉంటుంది కాబట్టి మేము ఏదైనా పని చేయగలుగుతున్నాము. చాలా బాగుంటుంది ఇక్కడ. అందుకని ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి వర్క్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ఫుల్ సపోర్ట్ అయితే ఎక్కడ ఏ బ్రాంచ్లోనైనా కూడా ఇదే భోజనం, ఇదే డిసిప్లిను, ఇదే మంచి స్టాఫ్ అందరూ ఉంటారు, అందరూ చక్కగా చేసుకోవచ్చు.
ప్రధానంగా బ్రహ్మచారులైన యువతకు ఉపాధి కల్పించడం కోసం సత్రంలోని వారి అర్హతను బట్టి ఉద్యోగంలోకి తీసుకుంటున్నారు. బయట కంపెనీల్లో, కార్పొరేట్ సంస్థల్లో తక్కువ జీతాలకు పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకోవడం కష్టంగా మారిన యువతకు చక్కని మార్గాన్ని చూపిస్తున్నారు. సత్రంలో చేరిన ఉద్యోగులకు కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేయడంతో ఆయా ఉద్యోగస్తులు వేరే ఖర్చు లేకుండా తమ జీతభత్యాలు నేరుగా తమ కుటుంబానికి పంపించుకునే అవకాశం ఏర్పడుతోంది. దీంతో ప్రైవేట్ కంపెనీలో పనిచేయకుండా సేవా దృక్పథంతో పాటు బ్రాహ్మణాభిమానంతో సేవకులుగా ఎందరో యువత మారుతున్నారు, సత్రంలో చేరుతున్నారు.
నమస్కారం సార్, నా పేరు నవీన్. నేను రెండు రెండు వేల పదహారు నుంచి karivena satramలో పనిచేస్తున్నాను. నేను కర్నూలు వాస్తవ్యుణ్ణి. కర్నూలులో మొదట్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవాడిని. డాక్టర్ ఎన్ వేణుగోపాల్ గారి ద్వారా నాకు karivena satram గురించి తెలిసింది. నేను karivena satramలో జాయిన్ అయ్యాను. karivena satramలో నాకు అవకాశం కల్పించిన వేణుగోపాల్ గారికి నా కృతజ్ఞతలు. రెండు వేల పదహారు నుంచి నేను karivena satramలో పనిచేస్తున్నాను. నా ఫస్ట్ అపాయింట్మెంట్ షిర్డి, ఆ తర్వాత రామేశ్వరం వెళ్ళాను, ఆ తర్వాత కాశీకి వచ్చాను. ఇక్కడ సత్ karivena చాలామంది సత్రాలలో ఉద్యోగం ఎలా ఉంటుందో ఏం కథో అని చెప్పి భయపడుతూ ఉంటారు. ఎవరు ఎలాంటి భయపడ అలా భయపడాల్సిన అవసరం లేదు. సత్రంలో చాలా ఫ్రీగా ఉంటుంది. మీకు మంచి ఉద్యో జీతం ఇస్తారు, వసతి ఉంటుంది, భోజనాలు ఉంటాయి. ఇక్కడ ఇది టెన్షన్ ఫ్రీ job అండి. బయట జాబ్స్లో మంచి ఉద్యోగ బయట ఉద్యోగాలలో మీకు డబ్బులు రావచ్చు, కానీ విపరీతమైన టెన్షన్ ఉంటుంది. కానీ మీకు ఇక్కడ సత్రాలలో అలాంటి టెన్షన్స్ ఏవి ఉండవు. మీరు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకోవచ్చు, ప్రశాంతంగా జీవించవచ్చు. శాలరీ కూడా బాగుంటుంది, మెడికల్ ఫెసిలిటీస్ ఉన్నాయి, రూమ్లు కూడా సార్ వాళ్ళే ఇస్తారు, వసతి ఏర్పాట్లు అన్నీ కూడా సత్రం వాళ్ళే ఏర్పాటు చేస్తారు, భోజనం ఏర్పాట్లు కూడా సత్రం వాళ్ళే ఉంటారు, మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా ఇస్తారు, ఎడ్యుకేషనల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మీకు పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా సత్రం వాళ్ళు సహాయం చేస్తారు. మీ ఒకసారి మీరు సత్రంలో ఎంటర్ అయితే మీరు సత్రం మనిషి, మీ బాగోగులన్నీ మా సత్రం వాళ్ళే చూసుకుంటారు. ఎవరైనా సత్రం చేరే ఉద్దేశం ఉంటే ఎలాంటి సంకోచం లేకుండా మా సత్రంలో జాయిన్ అవ్వచ్చు.
కార్యాలయ నిర్వహణ నుంచి అన్నం వడ్డించడం వరకు ఎన్నో రకరకాల పనులను పంచుకొని సమిష్టిగా బాధ్యతలు నిర్వహిస్తూ సత్రానికి వచ్చే వేలాది మంది బ్రాహ్మణులకు వసతుల్లో గాని నిత్యాన్నదానంలో బ్రాహ్మణులతో పాటు బ్రాహ్మణేతరులకు కూడా సేవ చేస్తున్నారు. ఇలా సేవ చేయాలనుకునే వారి ఆహ్వానం అంటుంది karivena ట్రస్ట్ బోర్డు. ఉద్యోగంలా చేస్తే ట్రస్ట్ సదుపాయాలు కల్పిస్తుందని, వచ్చేవారు మాత్రం సేవా దృక్పథంతో రావాలని అంటున్నారు.
ఏ బ్రాహ్మణులు భార్యాభర్తలైనా ఒంటరిగా ఉన్నా సరే ఏ బ్రాంచ్కి వెళ్ళి మన అడ్రస్ తీసుకున్నా వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తున్నారు. వడ్డనకి, వడ్డించేదానికి, వంట చేయడానికి, ఆఫీస్ స్టాఫ్కి మేనేజర్గా ఎప్పుడు మీరు సేవ చేసే ఉద్దేశం ఉంటే మా ఎంప్లాయీకి ఇదివరకు జీతాలు తక్కువ ఉండేవి, ఈ జీతాలు చాలా ఎక్కువనే కాబట్టి జీతంతో పాటు ఉండడానికి వసతి, భోజనం ఉంటుంది కాబట్టి చాలామంది బ్రాహ్మణులు ఈ మధ్య ఎక్కువ వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా ఏ బ్రాంచ్ నుంచి ఫోన్ చేసి మాకు తెలియజేసినా మాకు ఖచ్చితంగా మీరు ఏంటంటే మీకు ఉద్యోగాని కోసం మీకు పరిచయస్తులు ఉన్నా మీరు రావాలనుకున్న పరిచయం ఉన్న వాళ్ళందరినీ పేద బ్రాహ్మణులు వడ్డనకి, వడ్డించడానికి, చదువుకున్న వాళ్ళు అంటే కంప్యూటర్ గురించి వాళ్ళందరికీ ఎప్పుడైనా స్వచ్ఛందంగా రావచ్చు. ఎంతమందిని తీసుకునే ఉద్దేశం మాకుంది. ఒకటి, సేవ చేసే వాళ్ళు ఏదైనా ఫ్రీగా సేవ తలుచుకుంటే కర్నూలు దాకా వచ్చి మీ ఆధార్ కార్డు సబ్మిట్ చేసి కొంతకాలం ఉచితంగా సేవ చేసినా సరే ఆనరరీ పోస్టులో వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఉన్నాయి, ఆనరరీ పోస్ట్ కూడా చేసుకోవచ్చు. ఏంలే మీరు రావాలనుకుంటే మన బ్రాంచ్ అడ్రస్సులు ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఒక బ్రాంచ్కి వెళ్ళి ఫోన్ నెంబర్ తీసుకొని మీ ఆధార్ కార్డు చేసి అప్లికేషన్ కానీ WhatsApp పంపిస్తే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని ఖచ్చితంగా మనకు ఏ బ్రాంచ్కైనా అదే దేశమంతా పోవాల్సి ఉంటుంది. ఒకే చోట కావాలని కొంత అడిగితే కుదరదు, కానీ ఎక్కడికైనా పోయే ఉద్దేశం ఉంది. ఎంతమంది బ్రాహ్మణులు వచ్చినా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా దంపతులైనా మీకు ఖచ్చితంగా అవకాశం ఎప్పటికైనా కల్పిస్తాం, ఎప్పుడైనా రావచ్చు మీరు.
ఎంతో చక్కని అవకాశం ఇవ్వడమే కాకుండా తమ సొంత కుటుంబంలో కలిసిపోయినట్లుగా ఉండే విధంగా ఉన్నటువంటి ఉద్యోగాన్ని మాత్రం ఎవరు కాదనగలరు? ఇంకెందుకు ఆలస్యం? కరివెన సత్రంలో ఉద్యోగం కావాలనుకునేవారు nine seven zero four eight double three four three nine లేదా eight triple three nine zero seven eight zero eight, మరి యొక్క number eight triple three nine zero seven eight one three నంబర్లకు phone చేయండి.